లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములెవ్వరు అనుభవింతురు? రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములన్నీ సంభవించను గణింపను. కడకు అతి నీచంబగున ఈ చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకంతలేసి కష్టము సంభవించినను క్షమాగుణ సంపత్తిచే సహించుటయే కాక తన్ను ఒక్కనికి తెగరుముగునుట నీచంబని నే సంకోచించినప్పుడు నాథా, సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములను సఘోరములేయగునని నాకు ఉత్సాహమును కలిగించి నాకు ఉత్సాహమును కలిగించి నా సత్యదీక్షను కాపాడిన నా అర్ధాంగలక్ష్మియగు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతు. దేవి అసూర్యంపస్య నీ రాణివాస సౌఖ్యం వేమయ్యను. అయ్యయ్యో సాధ్వీమణి, నీ ప్రతి బతికుండగానే నీవనాదవై ఒక్కని దయకు పాత్రురాలవు కావలసి వచ్చిన కదా, ఒక్కని దయకు పాత్రురాలవు కావలసి వచ్చిన కదా. అట్టి దురవస్థల నుండి సతీస్తులను తప్పింపలేకపోయితిని గదా. నాకై గదా రారాజు బిడ్డయగు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపల చాకిరి గత్తె అల్లాడుట. ఛీ ఛీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతునకు జన్మింపవలసిన వాడవే, కిరాతునకు జన్మింపవలసిన వాడవే. ఆనాడు నా భార్యాపుత్రుల కాలకౌశికునకు విక్రమించినప్పుడు దాసి కదలవే అని అప్పారుండు తన తల్లిని అడలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మనెక్కడికి గొంపోయెదవరా అని తనపై అడలినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువం పుటికి లేకపోయినను నీకు రాజ్య సంబెంత ఎచ్చడురో. ఛీ తలకెక్కనే పొగరు దాసి పుత్రయన్ సున్ సుతున్ పడదోయన్ గొడుగట్టెనా వదనం కన్నీళ్లతో దూచే ఆ కడుపుల్ రంపపు కోతగోయు నదియే గాయంబు కాకుండగల.
దురవస్థల నుండి
అట్టి దురవస్థల నుండి సతీసుతులను తప్పింపలేకపోయింది కదా, నాకై కదా.
అకటకట
అకటకట
బతికినంత వరకు
బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖమును నాకీ కాటికాపరి ఉద్యోగమును అవశానుభూతములే కదా.
దేవికా దాసి నాకి కాటిక
అకటకట
మంద భాగ్యుడై.
అకటకట మందభాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటి ఆ ఇక శాంతిగాక ఏమున్నదలే. నానాటన్ పరిపాటి ఆనాడు నా భార్యాపుత్రుల కాలకౌశికునకు విక్రమించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచుండుట ఇది నాకు నానాటన్ పరిపాటి. నామది దురంతంబైన చింతాకతిన్ మానై రాయై వజ్రమై స్వగుల ధర్మంబైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వికృతిన్ మేళన్ కీళ్ళ నొక్కుమ్మడిగబోను యోగి మనంబురీతి. అప్పుడే పో శాంతి, అప్పుడే పో శాంతి, అప్పుడే పో శాంతి నా చింతకు. ఇది మంచిది.